తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగిపోయాయి కాబట్టి అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి జాతకం అనేది, రాజకీయ భవిష్యత్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు Subash Sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలు అనేది అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు ఎన్నికలు జరిగిపోయాయి, అయితే జగన్మోహన్ రెడ్డి గారి జాతకం అనేది ఏ విధంగా ఉంటుంది? రాజకీయ భవిష్యత్తు కావచ్చు, అలానే ఆరోగ్యం పరంగా చూసుకున్నట్లయితే, కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉంటుందండి జాతకంలో?
ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. జగన్ గారి యొక్క జాతక పరంగా చూసుకుంటే ఆయన పుట్టినటువంటి సమయాన్ని తీసుకోవడం జరిగింది. అలాగే లగ్నం వచ్చేసేసి చంద్రుడి ఉన్నటువంటి స్థానమే లగ్నంగా తీసుకోవడం జరిగింది. ఈ స్థానం లగ్నంగా తీసుకోవడం జరిగింది కనుక లగ్నంలో కేతువు చంద్రుడు రెండు కాంబినేషన్లో ఉన్నాయి. కనుక లగ్నంలో కేతువు చంద్రుడు రెండు కాంబినేషన్లో ఉండడం కారణం చేత ఆయన యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అంటే కనుక ఈ రెండు కాంబినేషన్లు అనేటటువంటివి మనిషిని ఒక ఊహాలోకానికి తీసుకుని వెళతాయి. ఏదైతే జరగదో అది జరుగుతుంది అని ఊహించుకునే రకంగా చేస్తాయి. అలాగే ఆయనకు వచ్చేటటువంటి ఏదైనా కానివ్వండి, అది తన దగ్గర దాకా వచ్చేసరికి చేజారిపోయేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఈ క్రోధినామ సంవత్సరంలో జరిగేటటువంటి ఫలితాలు మాత్రమే మనం చూసుకుంటాం. ఈ క్రోధినామ సంవత్సరంలో కనుక చూసుకుంటే చంద్రుడు కేతువు రెండు కాంబినేషన్లు ఉన్నాయి కాబట్టి ఆయనకు కొన్ని రకములైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి.
అంటే ఎలాంటి ఇబ్బందులు అయి ఉండొచ్చు?
అంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే మళ్ళీ ఎంక్వైరీలు జరిగే అవకాశము ఆస్తి విషయంలో కానివ్వండి, లేదా కుటుంబ పరంగా కానివ్వండి, కుటుంబ పరంగా విభేదాలు వస్తూ ఉంటాయి. అలాగే కుటుంబ పరంగా ఎన్నో ఆస్తి గొడవలు కానివ్వండి, లేదు అని అంటే గనక ఆరోగ్య సమస్యలు కానివ్వండి, ఇలాంటివి తలెత్తేటటువంటి అవకాశాలు ఈ క్రోధినామ సంవత్సరంలో ఏర్పడబోతున్నాయి.
అంటే ఈ మధ్య కొన్ని దాడులు అనేది జరిగాయి కదండి, మళ్ళీ జరిగే అవకాశం ఉందంటారా?
అవునండి, మళ్ళీ సిబిఐ దాడులు జరిగేటటువంటి అవకాశాలు తప్పకుండా క్రోధినామ సంవత్సరంలో ఈయన జాతకంలో ఏర్పడబోతాయి. ఎందుకు అనంటే గనక ఈ యొక్క శని యొక్క ప్రభావం అనేటటువంటి సప్తమ భావమైనటువంటి ఈ యొక్క బుధుడు, శుక్రుడు, కుజుడు మూడిటి మీద కూడా పడేట అంటే ఈ యొక్క భాగ్యాధిపతి అయినటువంటి వాడు శుక్రుడు కాబట్టి, అంటే లగ్జరీ లైఫ్ని అనుభవించేటటువంటి వాడు శుక్రుడు కాబట్టి ఇతని యొక్క లగ్జరీ లైఫ్ మీద ఎఫెక్ట్ పడేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కుజుడు కూడా ఈ యొక్క శని యొక్క దృష్టి పడుతుంది కాబట్టి కుజుడు యొక్క స్వభావం ఏంటి అంటే కనుక అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు కనుక దీని ద్వారా కూడా అతనికి అనారోగ్య సమస్యలు ఏర్పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే బుధుడు కూడా ఈ మూడు కాంబినేషన్లో బుధుడు, శుక్రుడు, కుజుడు ఈ మూడు కాంబినేషన్ కారణం చేత ఈ యొక్క జాతకాలలో ఏదైతే గ్రహస్థితి ఉందో శని యొక్క దృష్టి కారణం చేత ఈ మూడు గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలు అనేవి శూన్యంగా ఉంటాయి. అంటే ఏం చేయాలో అర్థం కాదు, ఎటు వెళ్ళాలో అర్థం కాదు, ఎవరూ కూడా సహాయం చేయలేనటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారికి ఏర్పడబోతున్నాయి. కనుక అంటే ఇన్ని రోజులు మనము అనుకున్నటువంటి వ్యక్తులు ఎవరైనా సహాయం చేయకపోతే ఎంత బాధనైతే ఉంటుందో ఆ బాధ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనుభవించేటటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి.
అవును,
అలాగే ఇతని లగ్జరీ లైఫ్ కూడా కొద్దిగా స్పాయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని రోజులు ఎవరికి కూడా అంతు చిక్కనటువంటి పరిస్థితులు ఇతని జీవితంలో ఉంటూ ఉంటాయి.
అవకాశం.
కుటుంబ పరంగా కానీ రాజకీయ విశ్లేషణ పరంగా చూసుకున్న రాజకీయ పరంగా కూడా ఇతని జీవితంలో ప్రస్తుతం రాబోయే రోజులలో కొన్ని ఇబ్బందులను, అదే రకంగా వ్యతిరేకతను ఎదుర్కొనేటటువంటి సంఘటనలు కూడా ఈ రాబోయే రోజుల్లో అంటే విమర్శలు ఎదుర్కొంటాడు. అలాగే రాబోయే రోజులలో ఈ రాజకీయ ఇన్ని సంవత్సరాలు చేసినటువంటి రాజకీయ భవిష్యత్తులో చేసినటువంటి ఏదైనా కానివ్వండి, వాటన్నిటినీ కూడా విమర్శాత్మకమైనటువంటి జీవితాన్ని ఎదుర్కొనేటటువంటి అవకాశాలు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారికి ఏర్పడబోతున్నాయి. ఈ క్రోధినామ సంవత్సరంలో గనక చూసుకున్నట్టయితే ఇతని యొక్క అలాగే రాహు, రవి, గురు మూడు కాంబినేషన్లు ఉన్నాయి. అయితే ఇక్కడ రాహు అనేటటువంటి వాడు ఈ రెండు గ్రహాలతో కలిసి ఉన్నాడు కాబట్టి ఈ యొక్క ఫలితాలు కూడా శూన్యంగా అయిపోతాయి. రవి రాజ్యకారకుడు అని అంటూ ఉంటాం. రవి రాజ్యకారకుడు అంటే ఏంటి అంటే రాజ్యాధికారాన్ని ఇవ్వాలన్నా, రాజ్యాధికారాన్ని పొందాలనుకున్నా, ప్రజల యొక్క అండదండ పొందాలనుకున్న ఈ రవి యొక్క గ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి. అలాంటిది రాహుతో రవి కాంబినేషన్లో ఉన్నాడు కాబట్టి, అలాగే గురువు ఫైనాన్షియల్ కారకుడు, ఫైనాన్షియల్ కూడా రాహుతో కలిసి ఉన్నాడు కాబట్టి ఇటు ఫైనాన్షియల్గా చూసుకున్న రాజ్యాధికారంగా చూసుకున్న రెండు కూడా మైనస్లోనే ఉంటాయి. అంటే ఈ రెండు గ్రహాలు ఈ రాహు యొక్క అధీనంలో ఉన్నాయి కాబట్టి భ్రమలో ఉంటాడు. అలాగే ఈ యొక్క రాజ్యాధికారం వస్తుంది వస్తుంది అని అనుకుంటారు, కానీ అది చేజారిపోయేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటూ ఉన్నాయి. అలాగే గురువు ఫైనాన్షియల్ కారకుడు కాబట్టి ఫైనాన్షియల్ కూడా ఎన్నో రకాలైనటువంటి ఆటుపోట్లు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారికి ఏర్పడబోతున్నాయి.
అంటే ఇప్పుడు మనకి క్రోధినామ సంవత్సరంలో కుజుడు రాజు కాబట్టి జాతకం ప్రకారంగా చూసుకున్నట్లయితే ప్రభావం అనేది ఏ విధంగా ఉందండి?
అవును. ఇప్పుడు జాతకపరంగా చూసుకున్నట్టయితే గనక క్రోధినామ సంవత్సరంలో ఇప్పుడు బుధ మహర్దశ నడుస్తుంది. 2027 వరకు బుధ మహర్దశ అనేటటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి నడుస్తుంది. ఇక్కడ బుధుడు ఎక్కడున్నాడు? శుక్రుడు కుజుడితో కాంబినేషన్లో ఉన్నాడు. ఎవరి దృష్టి చేత కాంబినేషన్లో ఉన్నాడు? శని యొక్క ప్రభావం చేత కాంబినేషన్లో ఉన్నాడు. శని యొక్క దృష్టి పడడం చేత బుధ మహర్దశ కూడా అతనికి వ్యతిరేకించేటటువంటి అవకాశాలే ఉన్నాయి తప్ప అనుకూలించేటటువంటి అవకాశాలు లేవు. అందుకనే ఈ రాష్ట్ర రాజకీయ భవిష్యత్తు మొన్నటి వరకు ఎన్నో రకాలైన విమర్శలు, అలాగే మొన్న చూసుకుంటే హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయ్యేటటువంటి సందర్భాలు కనిపించాయి.
అవును.
అంటే ఇవన్నీ కూడా ఆయన జన్మజాతకంలో ప్రారంభ దశలో ఉన్నాయి. ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రారంభ దశలో ఉన్నాయి. ఆయనకి ప్రారంభ దశలో ఉండడం కారణం చేత ఇవి రాబోయేటటువంటి కాలంలో అనేక రకములైనటువంటి ఇబ్బందులకు, అనేక రకమైనటువంటి తీవ్రతకు దారి తీసేటటువంటి అవకాశాలు, సూచనలు అని దీని ద్వారా అర్థం చేసుకోవచ్చు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని రోజులు ఎవరికి కూడా కనిపించనటువంటి అండర్ గ్రౌండ్ కూడా వెళ్ళిపోయేటటువంటి అవకాశాలు ఈ యొక్క జాతక పరంగా కనిపిస్తూ ఉన్నాయి.
అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే ఆల్రెడీ కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి
కుటుంబ పరంగా అనేక సమస్యలు చూస్తున్నాము, టీవీలో ఎన్నో ప్రచారాలు వింటూ ఉన్నాము. షర్మిల గారితో కానీ, కుటుంబ సభ్యులతో కానీ, వాళ్ళ బావగారితో కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులతో కానీ ఎన్నో రకాలైన విమర్శలు ఎదుర్కొంటూ వస్తున్నారు.
అవును.
అలాగే ఈయన జాతకంలో నేను ముందే చెప్పా, ఇక్కడ కేతువుతో చంద్రుడు కేతువు కాంబినేషన్లో ఉంది కాబట్టి ఇది సోదర భావం అవుతుంది. ఈ లగ్నంలో ఉన్నటువంటి కారణం చేత ఇది సోదర భావాధిపతి అయినటువంటి బుధుడు కూడా ఇక్కడ శని యొక్క దృష్టి కారణం చేత, అంటే ఈ యొక్క శని యొక్క దృష్టి సప్తమ భావంలో పడడం చేత సోదర భావమైనటువంటి బుధుడు కూడా ఏమవుతున్నాడు, శుక్రుడు కుజుడితో కాంబినేషన్లో ఉన్నాడు కాబట్టి కుటుంబంలో ఎలాంటి సమస్యలు వస్తాయి జగన్మోహన్ రెడ్డి గారితో అంటే ఆస్తి గొడవలు వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఆరోగ్యం గురించి వచ్చేటటువంటి వ్యతిరేకతలు ఎక్కువగా ఉంటుంటాయి. ఈ రెండు కాంబినేషన్ ద్వారా కుటుంబంలో చీలికలు ఏర్పడుతూ ఉంటాయి. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా వాళ్ళ భవిష్యత్తు అనేటటువంటిది, వాళ్ళ కుటుంబ భవిష్యత్తు అనేటువంటిది ఎక్కువగా కొనసాగే అవకాశం ఉంటుంది.
ఉండే అవకాశం ఉంటుంది.
కనుక రాష్ట్ర రాజకీయంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జాతక ఫలితాలు ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో కొద్దిగా మధ్యమ ఫలితాలే ఉన్నాయి తప్ప అంత హై పొజిషన్ అని చెప్పుకోలేము, అంత లో పొజిషన్ అని చెప్పుకోలేము.
అంటే ఇప్పుడు రాజకీయ భవిష్యత్తు కూడా ఎలా ఉండొచ్చండి?
రాష్ట్ర రాజకీయ భవిష్యత్తు కనుక చూసుకున్నట్టయితే అంత చెప్పుకోదగ్గటువంటి అంశాలు అయితే ఏమీ కనిపించడం లేదు.
అంశంలో
అంటే ఏదైనా ఇప్పుడు రాష్ట్ర రాజకీయ భవిష్యత్తు అనేటటువంటి దైవాధీనం. ఎందుకంటే ప్రజలు, ఓటర్లు, అలాగే డబ్బు, ఇవన్నీ రాష్ట్రంలో రాజకీయం అనేటటువంటిది ఒక్క జాతకంతో ముడిపడి ఉండేటటువంటి అంశం కాదు. ఎందుకంటే దానికి డబ్బు కావాలి, ప్రజాదరణ కావాలి, దైవానుగ్రహం కావాలి, ఆయన యొక్క జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితి కావాలి.
అవును.
ఇవన్నిటిని క్యాలిక్యులేషన్ వేసి చూస్తే అప్పుడు రాష్ట్ర రాజకీయ భవిష్యత్తు ఆయన ఉన్నతమైనటువంటి స్థితిలో కూర్చుంటారా లేదా నీచమైనటువంటి స్థితిలో కూర్చుంటారా లేదా ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోతాడా అనేటటువంటిది ఇన్నిటి మీద బేస్ చేసుకొని ఉంటుంది. ప్రస్తుతం మనం ఆయన జాతక పరంగా చూసుకుంటే ఈ క్రోధినామ సంవత్సరంలో కనుక చూసుకుంటే ఆయన కొద్దిగా ఎక్కువగా చెప్పుకోవాలంటే ఆరోగ్య పరిస్థితి ఒకటి చెప్పుకోవచ్చు. అలాగే ఆయన యొక్క శని యొక్క దృష్టి కారణం చేత ఆయనకు మళ్ళీ దాడులు జరిగే అవకాశం ఉంటూ ఉంటుంది.
అవకాశం ఉందన్నారు.
దానివల్ల మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే కుజుడు కూడా కాంబినేషన్లో ఉన్నాడు, బుధుడు కూడా కాంబినేషన్లో ఉన్నాడు. బుధ మహర్దశ నడుస్తుంది కాబట్టి 2027 వరకు ఆయనకు గ్రహస్థితి అనేటటువంటి అంత అనుకూలంగా లేదు. కనుక ఈ 2027 వరకు ఆయన జాగ్రత్తగా ఉండాలి. ఏ వ్యవహారమైనా ఆచితూచి అడుగు పెట్టాల్సి ఉంటుంది. ఎవరితో మాట్లాడినా కూడా, ఏది చేసినా కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం కనుక తీసుకుంటే బాగుంటుంది.
అలానే ఇప్పుడు రాశి పరంగా కూడా ఏ విధంగా ఉండొచ్చండి? అంటే జగన్మోహన్ రెడ్డి గారిది ఏ రాశి అని?
రాశిపరంగా కూడా చూసుకున్నా కానీ ఆయన యొక్క జన్మజాతక ప్రకారం కనుక చూసుకుంటే రాశిపరంగా కూడా ఈ సంవత్సరం అంత యోగ్యంగా లేదు. ఎందుకంటే ఆయన యొక్క జన్మజాతక ప్రకారం ఆయన రాశి వచ్చేసేసి ఇక్కడ చంద్రుడు ఉన్నటువంటిదే రాశి అవుతుంది కాబట్టి మిథున రాశి అవుతుంది.
అవును,
ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదు.
లేదంటారు.
ఎందుకు అనంటే కనుక మిథున రాశి వారికి గురువు వ్యయంలో ఉన్నాడు. అలాగే గురువు యొక్క పొజిషన్ కూడా మిథున రాశి మీద అంత యోగ్యంగా లేదు కాబట్టి ఆయన జన్మజాతక ప్రకారం ఈ సంవత్సరము ఆయన రాజకీయ భవిష్యత్తు చూసుకున్నా, కుటుంబ భవిష్యత్తు చూసినా అన్నీ కూడా కొంచెం కష్టతరంగా ఉండేటటువంటి అవకాశాలు, పరిస్థితులు ఏర్పడతాయి.
కొంచెం కష్టంలానే అనిపిస్తుంది.
కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఆయన చేసుకోవాల్సినటువంటి దైవానుగ్రహం పొందడము, అలాగే ఆయన ఏమి ఎందులో కూడా కల్పించుకోకుండా ఆయన పట్టున ఆయన ఉంటే ఆయన భవిష్యత్తుకి ఏమీ దోకలేదు. లేదు ప్రతి దాంట్లో వేలు పెడతానంటే గనక ఆయన భవిష్యత్తు మళ్ళీ ఒక 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయేటటువంటి ఆస్కారం ఆయన జాతకంలో కనిపిస్తుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారండి మాకు, ధన్యవాదాలు.
శ్రీమాత.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.